మన కోసం మన వార్తలు అందించే ATMNEWS కు స్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గంలోని క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ state minority finance corporation director షేక్.సల్మా షిరీన్. ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలంలో పెల్లేరు గ్రామ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ సల్మా షిరీన్. ఈ కార్యక్రమంలో వీరితో పాటు తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు షేక్. సిరాజుద్దీన్ మరియు మండల టీడీపీ నేతలు రావి లక్ష్మీ నరసారెడ్డి, రావి పెంచలరెడ్డి. వీరితో పాటు ఈ కార్యక్రమంలో పాస్టర్ ఓడిగా రవీంద్రబాబు, సంఘ పెద్దలు చిన్నయ్య, యశోగవ పౌలు, గ్రామ క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు. పవిత్ర క్రిస్మస్ పండుగ సందర్భంగా నిర్వహించిన ప్రార్థనలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చిలో ప్రార్థనలు నిర్వహించిన అనంతరం భారీ కేకును కట్ చేసి స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సల్మా షిరీన్ మరియు మిగిలిన వక్తలు మాట్లాడుతూ పవిత్ర క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కరూ యేసు ప్రభు బోధించిన మంచి మార్గంలో నడవాలని, శాంతిని కలిగి ఉండాలని, అందరితో స్నేహం కలిగి ఉండాలని తెలిపారు. అలాగే క్రైస్తవుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తమ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, వారి సంక్షేమం కోసం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఇటీవల వారి ఖాతాలకు గౌరవ వేతనం జమ చేసినట్టు తెలిపారు.
ఇంట్లో కూర్చోండి. మరొకసారి చప్పట్లు కొడుతూ మనం అందరం పెద్దలకి. ప్రభు నడిపించాడు మన సంఘాన్ని, మనల్ని ప్రేమించిన ప్రభు పెద్దలను మన మధ్యలోనికి నడిపించాడు. గొప్ప
మరి అందరూ కూడా రావడానికి మరి ఆ
రవీంద్రబాబు గారు
జరుగుతుంది. కొద్ది సందేశాన్ని వారు కూడా ఇస్తారు.
తెలియజేసుకుంటూ మరి మన ప్రభుత్వానికి కూడా మీరు గౌరవ ముఖ్యమంత్రి మరి ఇప్పుడు వాళ్ళ జిల్లా సంక్రాంతి కూడా.
ఈరోజు మాకు మంచి అవకాశం ఈ చేజర్ల మండలంలోని పెల్లేరు పంచాయతీలోని ఈ చర్చిలో ఈరోజు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో మన మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఒడిగి రవీంద్రబాబు గారు ఇప్పుడు పాస్టర్గా ఉన్నారు. ఆయన కోరిక మేరకు ఈరోజు మేము మండలంలోని తెలుగుదేశం పార్టీ తరఫున అధ్యక్షుడిగా నేను, అలాగే జిల్లా నాయకులు తెలుగుదేశం పార్టీ రావి పెంచిరెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు లక్ష్మీ నరసారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా AP state minority finance corporation director Salma Shireen గారు వచ్చున్నారు. వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీ తరఫున తెలుపుకుంటూ, మరి కోనంకి బాబు గారు తెలుగుదేశం పార్టీ ఓబులాయపల్లి గ్రామ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కోనంకి బాబు గారికి, మిగతా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా గారికి, ఇక్కడ పాస్టర్లకి, వచ్చిన యేసు ప్రభు భక్తులకి అందరూ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలా మంచి అవకాశం. మేము గతంలో కూడా జెడ్పీటీసీగా ఉన్నప్పుడు మేము అనేక కార్యక్రమంలో చేజర్ల చర్చిలో కూడా లక్ష్మీనరసరెడ్డి అన్నగారు, మేము పెంచలరెడ్డి అన్నగారు కూడా లాస్ట్ ఇయర్ ఇంతకుముందు కూడా వెళ్ళేసి కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఈసారి మండలంలో పెల్లేరు గ్రామంలో పెద్ద చర్చ్ ఉంది. మన సోదరులు ఒడిగి రవీంద్రబాబు పాస్టర్గా చేసి బాగా డెవలప్ చేస్తున్నారు, ఇక్కడ బాగా చేస్తారు, ప్రభు యొక్క ఇక్కడ భక్తి చాలా ఎక్కువగా ఉంది అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఓబిలాయపల్లి గ్రామానికి వచ్చిన అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మీ అందరికీ తెలుసు మనం ఎందుకు జరుపుకుంటున్నాము క్రిస్మస్. ఇది స్పెషల్గా జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు కాబట్టి ఆయన గుర్తుగా మనం ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటాం, పండగని. ఆయన ఇచ్చిన మెసేజ్ ఏంటిది మనకి? లవ్, కైండ్నెస్ మనుషుల్లో స్ప్రెడ్ చేసుకోవాలి, అప్పుడే పీస్ ఉంటుంది. కరెక్టే కదా? మనం ఒకరిని ఒకరు హేట్ చేసుకుంటే మనం సొసైటీలో ఉండలేము. ఎప్పుడు ఒకరి గురించి బ్యాడ్గా ఆలోచిస్తాం. అలా ఉండకుండా మనం అందరం అదే ప్రేమతో లవ్గా ఉంటే మన సొసైటీ కూడా బాగుంటుంది, మనం కూడా ఫ్యూచర్లో కూడా బాగుండొచ్చు. ఆ కైండ్నెస్ ఒకరిని చూడంగానే అరే ఆయన బాగలేడు హెల్ప్ చేద్దామని కైండ్నెస్ ఉంటే మన లైఫ్ కూడా బాగుంటే హెల్ప్ చేసామనే ఫీలింగ్తో మనం హ్యాపీ కూడా ఉంటాం. అలాంటి మంచి మెసేజ్ ఇచ్చారన్నమాట. అవి మనం కంటిన్యూ చేయాలంటే ఆయన ఫాలో చేయాలి. ఏవేవి మంచిగా ఉన్నాయో ఫాలో చేస్తూ చేస్తే హ్యూమానిటీ ఎప్పుడూ ఫ్యూచర్లో కూడా బాగుంటుంది. మనకి మైనారిటీగా ఉన్నా కూడా మన కంట్రీ మనకి ఒక పోస్ట్ మంచి పొజిషన్ ఇచ్చారు. మెజారిటీ ఆఫ్ పీపుల్ హిందూస్ ఉన్న మైనారిటీస్ కూడా మనకి మంచిగా చూసుకుంటున్నాం. మన స్పెషల్లీ మన గవర్నమెంట్లో కూడా మైనారిటీస్కి ఒక కార్పొరేషన్ ఉంది మైనారిటీస్కి డెవలప్మెంట్ కోసం. దీనికోసం మనం ఎప్పుడూ మన గవర్నమెంట్కి థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఇంకా మన మంత్రి మినిస్టర్ గారు ఆనం రామరెడ్డి గారు మన మైనారిటీ డెవలప్మెంట్ కోసం స్పెషల్గా మీ చర్చెస్ అండ్ ఏదైనా మైనారిటీ డెవలప్మెంట్ కోసం చాలా పనిచేస్తున్నారు. ఆయన హెల్ప్తో మన ఇక్కడ అంటే చేజర్ల మండలంలో ఏమేమి ఉన్నాయో దానికోసం ట్రై చేస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఫైనల్గా అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.